హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలోని ఉప ఎన్నిక జరుగుతున్న ఒక ప్రాంతంలో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. TDP YCP నేతలు అయితే కనుక తీవ్ర ఘర్షణ పడ్డారు. 16 మందిపై కేసులు అయితే కనుక నమోదయ్యాయి. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర రాజకీయాల్లో పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక చర్చనీయాంశంగా మారింది. కడప జిల్లా పులివెందుల్లో పొలిటికల్ హీట్ నెలకొంది. జడ్పీటీసీ మరణంతో పులివెందుల్లో ఉప ఎన్నిక వచ్చింది. దీంతో ఇప్పుడు పులివెందుల రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. ఈ ఉప ఎన్నిక స్థానానికి ఇప్పటికే YCP, TDP నుంచి అభ్యర్థులు నామినేషన్లు కూడా దాఖలు చేయడం జరిగింది. అయితే YCP అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ సొంత నియోజకవర్గం అయినటువంటి పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికకు TDP పోటీ చేయడంతో స్థానిక పరిస్థితులు ఉద్రిక్తంగా అయితే మారాయి. జడ్పీటీసీ బైపోల్ నేపథ్యంలో TDP శ్రేణులు రెచ్చిపోయారని చెప్తున్నారు. అయితే గత రాత్రి పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో పెళ్లికి హాజరైన YCP నేతలు సురేష్ రెడ్డి, అమరేశ్వర్ రెడ్డి, అలాగే శ్రీకాంత్ నాగేష్, సన్మోహన్ రెడ్డిలపై TDPకి చెందిన కొంతమంది కార్యకర్తలు విచక్షణారహితంగా దాడులు చేశారని చెప్తున్నారు. అయితే అప్రమత్తమైన YCP శ్రేణులు బాధితుల్ని ఆసుపత్రికి తరలించారు. ఈ నేపథ్యంలో YCP నేతలపై దాడి ఘటనలో 16 మందిపై హత్యాయత్నం కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తోంది. YCP నేతల ఫిర్యాదు మేరకు TDP నేత విజయ్ కుమార్తో పాటు మరికొందరిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే పులివెందులకు చెందిన కొందరు YCP నేతలపై కూడా కేసులు అయితే నమోదయ్యాయి. సో ఈ ఘటన నిన్న రోజునైతే జరిగినట్టుగా తెలుస్తోంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.